భారీ వర్షాలు, సీజన్లు వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఆశా కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్, మండల వైద్యాధికారులు తగు సలహాలు, సూచనలు ప్రజలకు ఇస్తూ తగిన మందులు పంపిణీ చేయాలి. వర్షం ప్రభావం వల్ల కలెక్టర్ తీసుకున్న నిర్ణయానికి ప్రజలు కట్టుబడి ఉండాలి. పాడేరు అసెంబ్లీ తెదేపా ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి తెలిపారు.
అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో అల్పపీడనం వలన ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తున్న ఈ సందర్భంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక విన్నపం. ఏదైతే మన కలెక్టర్ గారు సాయంత్రం 7 నుంచి తెల్లవారి 6 గంటల వరకు ప్రధాన ఘాట్ రోడ్లలో ప్రయాణం చేయొద్దని చెప్పారో వాటిని మనమంతా కూడా పాటిద్దాం. ఎందుకంటే మన యొక్క భద్రత కోసం, మనకు రక్షణ కోసమే వారు అటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. దాన్ని అందరినీ కూడాను స్వీకరిద్దామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ భారీ వర్షాలు ఏదైతే కురుస్తున్నాయో వాగులు కూడా పెరుగుతున్నాయి. మనకు తెలుసు, మన ప్రాంతాలంతా కూడా గడ్డలతో నిండి ఉన్నది. చూడడానికి చిన్న గడ్డ, అయ్యో దిగి వెళ్ళిపోదాంలే అనుకుంటాం, కానీ వెంటనే వరద ఉధృతంగా రావడం వలన గతంలో చాలా ప్రాణాలు పోయే ఉన్నటువంటి పరిస్థితుల్లో అందరూ అప్రమత్త ఉండాలని చెప్పి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అందరికీ కూడా అధికారుల్ని అందరినీ కూడా అలర్ట్ చేయడం అయింది. ప్రజలు కూడా మనందరికీ చెప్పడం జరిగింది. అందుకనే పాఠశాలలకు కూడా ఈ 2 రోజులుగా సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. దీనిని దృష్టిలో పెట్టుకొని మనమంతా కూడా భద్రంగా ఉండాలని మీ అందరికీ తెలియజేస్తూ, మరొక విషయం, ఎప్పుడైతే వర్షాలు పడుతూ వరదలు వస్తున్నాయో, అందులో ఇది వర్షాకాల సీజను, ఎపిడమిక్ ఇయర్, డయేరియాలు కానీ, అంటువ్యాధులు కానీ, జ్వరాలు ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్స్ వచ్చేటటువంటి ఈ సమయం. దాని నుండి కూడా మనం రక్షణగా ఉండాలంటే ఖచ్చితంగా మన ఇంటి చుట్టూ పరిసర ప్రాంతాలంతా కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడమే కాదు, దయచేసి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఈ టైంలో మనం అత్యవసరమైతేనే బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి పెట్టుకోండి. లేని పక్షంలో భద్రంగా మన ఎవరికి ఇబ్బంది కలుక్కోకుండా ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే గ్రామాలలో పనిచేసేటటువంటి ఆశా వర్కర్లు, సిఎస్డబ్ల్యూలు, ఏఎన్ఎంస్, వైద్య సిబ్బందికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎక్కువగా ఈ సీజనల్ బారిన వచ్చేటటువంటి రోగాల బారి నుండి బయటపడాలంటే మీరు కూడా మీ యొక్క విధులను సక్రమంగా మీరందరూ కూడా చేయాలని కూడా మిమ్మల్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైనా సరే మెడిసిన్స్ అవి కావాలన్నా సరే అది సంబంధిత జిల్లా ఆసుపత్రి నుంచి ముందుగానే తీసుకొని వెళ్ళి మీ దగ్గర భద్రంగా పెట్టుకోవడమే కాదు, ఏది ఏమైనా సరే మన గిరిజనులు ఈ వర్షాల బారి నుండి కొంచెం జాగ్రత్తలు వహిస్తే ఖచ్చితంగా మనమంతా భద్రతగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.